కేవలం ఒక్క క్షేత్ర దర్శనంతోనే 12 ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల 18 అష్టాదశ శక్తిపీఠాల దర్శన ఫలితం. 2025 జూలై 31వ తేదీ గురువారం ఉదయం 9:04 నుండి ఉదయం 10 గంటల వరకు కృష్ణా జిల్లా ఘంటసాల గ్రామంలోని శ్రీ జలధీశ్వర స్వామి దేవాలయంలో నూతనముగా నిర్మించిన ద్వాదశ జ్యోతిర్లింగ అష్టాదశ శక్తిపీఠ వేదిక ప్రారంభ పూజలు జరుగుతాయి. భక్తులెవరైనా పాల్గొని స్వయముగా ఉచితముగా పూజలు నిర్వహించుకొనవచ్చును. ఉదయం 10 గంటలకు ప్రసాద
పోతే అష్టాదశ శక్తి పీఠములను ద్వాదశ జ్యోతిర్లింగములను వీడు దర్శనము చేశాడు అన్న ఫలితాన్ని పొందాలి అంటే ఘంటసాల క్షేత్రమునకు వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే చాలు. వాళ్ళు ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనము, అష్టాదశ శక్తిపీఠ దర్శనము చేసినట్లే అని స్కాంద పురాణం చెప్పిన విశేషాన్నే చాలా తేట తెలుగులో తేలిక భాష.